తనకి ఈ డబ్బులు ఉండదు ఖర్చు, ఏది జనాల్ని పోగేసుకురావడానికి అయ్యే ఖర్చు ఉండదు, పై ఖర్చులు మాత్రం.
అవును. ఆ!
ఇప్పుడు మీకు ఒక మీటింగ్ పెడితే జనాల్ని పోగేసుకురావడానికి తిండికి, మందుకి, స్టేజికి ఈ నాలుగు దశల్లో ఖర్చు లెక్కేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇందులో పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి ఒక్క ఖర్చు మాత్రమే ఉంటుంది, స్టేజీ ఖర్చు.
హ్మ్. హ్మ్.
అది కూడా చాలా చోట్ల పవన్ కళ్యాణే పెట్టిస్తాడట సొంతగా ఖర్చు, అతని దగ్గర ఆ నిజాయితీ ఉంది.
హుహు. హుహు. ఆయన డబ్బులిచ్చేస్తారా? హ్మ్. హ్మ్.
తెలుగుదేశంకి అట్లా కాదు, నలుగురిలో ఇప్పుడు ఒక కమిటీ బానేస్తారు, వాళ్ళల్లో ఇప్పుడు నువ్వు ఆ స్టేజ్ చూసుకో, నువ్వు ఆ బ్యానర్లు చూసుకో, నువ్వు భోజనాలు చూసుకో, నువ్వు మందు చూసుకో, ఈ అనుకునే పరిస్థితి ఉంటాయి వీళ్ళకి.
హ్మ్. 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 కానీ మనం గతానికి ఇప్పటికి చూసుకుంటే ఈ పబ్లిసిటీ పిచ్ అనేది అంటే ఒక ఇందులో ఆహ్, వైసీపీకి కూడా ఏం మినహాయింపు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ సిద్ధం పేరుతో వాళ్ళు పెట్టే పోస్టర్‌లు లేదంటే శంకారాం ఇప్పుడు ఎలా ఉంటే ఇంతకుముందు ఏదో కాటన్ జెండాలు ఇవి కట్టేవారు. ఇప్పుడు పెద్ద పెద్ద కటౌట్లు ఆహ్, ఏదో ఈ కోకోకోలా, పెప్సీ వాళ్ళు లైటింగ్ బోర్డులు ఇస్తారు చూడండి. అలాంటిది ప్రతి పాన్ షాప్ దగ్గర ఒక బోర్డు సిద్ధం అని చెప్పి పవన్ జగన్మోహన్ రెడ్డి గారిది, ఆహ్, శంకర్రావు అని చెప్పి లోకేష్ గారిది. అంటే ఎవరు ఇద్దరికిద్దరు కూడా పోటా పోటీ పడుతున్నారు. నిన్న ఒక నాయకుడితో నేను మాట్లాడాను మొన్న. అదే ఏ పార్టీ అనేది పక్కన పెడితే ఒక జిల్లాకి పదిహేడు కోట్లు ఖర్చు పెట్టాడంట ఆయన. ఓన్లీ ఈ బోర్డులకి, ఈ ఫ్లెక్సీలకి వీటికి పదిహేడు కోట్లు దీనికి దీనికోసం ఖర్చు చేసామనేది. అతని సీట్ వద్దో లేదో తెలియదు, ఖర్చు అయితే పెట్టిస్తున్నారు. రెండు పార్టీల్లోనే ఈ పరిస్థితి ఉంది. ఎందుకు ఇప్పుడు ఈ ఎన్నికల మీద అంత పిచ్చ పీక్స్కి వెళ్ళిపోతుంది పబ్లిసిటీ గురించి?
ఈ ఎన్నికలని కాదు, ప్రతి ఎన్నికల్లోనూ ఇదే దరిద్రం ఉంటుంది.
ఉమ్,
అమాయకుడు బలైపోతుంటాడు, లేదా డబ్బు ఉన్నది కదా అని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చేస్తే నా సీట్ వచ్చేస్తే అనుకునేవాడు మునిగిపోతాడు.
ఉమ్, అవును. ఉమ్.
ఫైనల్గా వచ్చేటటువంటి లెక్క.